హలో అండి, నేను మీ Maddukuri. ఈరోజు మరిన్ని పదార్థాలతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. మరి శనివారం వినాయక చవితి వచ్చేస్తోంది కదా, వినాయకుడిని కొలుసుకుందాం కదా. ఆ గణనాథుడు ఎటువంటి విఘ్నాలు ఆటంకపరచకూడదని అందరూ దండం పెట్టుకుందాం. మీరందరూ బాగోవాలని నానమ్మ దండం పెట్టుకుంటుంది. నానమ్మ బాగోవాలని మీరందరూ కూడా నానమ్మ తరఫున ఒక నమస్కారం చెయ్యండి. చాలా ఈజీగా 1 అవర్లో ఇవన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఉండ్రాళ్ళు, పప్పులో ఉండ్రాళ్ళు ఎంత బాగుంటాయో ఇలా చేసి చూడండి. వినాయకుడికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం పప్పులో ఉండ్రాళ్ళు, మోదుగులును. ఇవి కంపల్సరీ చేసుకోవాల్సినవి అన్నమాట. తాలికలును. పప్పులో ఉండ్రాళ్ళు అయిపోయిన తర్వాత ఒకే గిన్నెలో ఇవన్నీ రెడీ చేసేసుకోవచ్చు. ఒక్కసారి పిండి ఉప్పడం పట్టుకుంటే సరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? పదండి వంటింట్లోకి. ఇప్పుడు నేను ఒక కొబ్బరికాయ తీసుకుని కొట్టి చిన్న ముక్కల కింద వేసుకుని మిక్సీలోను గ్రైండ్ చేసుకున్నాను. మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే అలా బౌల్డ్ వచ్చిందన్నమాట. బౌల్డ్ మూకుట్లో పోసేసి అర బౌల్డ్ బెల్లం వేసేయాలి. ఒక స్పూన్ యాలక్కాయల పొడి, ఒక స్పూను బ్లాక్ పెప్పర్ పొడి వేయాలి. బ్లాక్ పెప్పర్ పొడి కంపల్సరీ వెయ్యాలి. మోదుగుల్లో అది పెట్టుకుంటే భలే స్వీట్ స్వీట్గా కొంచెం ఘాటు ఘాటుగా ఉంటే తినడానికి చాలా ఇష్టపడతారు ఎవరైనా సరే. తొందరగా డైజెషన్ అవుతుంది, అరుగుతుంది. ఇందులో నీళ్లు పోయక్కర్లేదు. బెల్లంలో ఉన్న తడికి, ఆ కొబ్బరి తడికి బెల్లం కరిగిపోతుంది. ఇలా మనం పొయ్యి మీద పెట్టి వేడి ఎక్కేటప్పటికి ఆ మొత్తం బెల్లం కరుగుతుంది అన్నమాట. ఈ కొబ్బరి తడిలో ఉన్నది పీల్చేసుకుంటుంది. 2 నిమిషాలు అయ్యేటప్పుడు దగ్గర పడిపోయి తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్డు బియ్యపిండి తీసుకున్నాను. ఒక కప్పుడు బియ్యపిండి తీసుకుని 1కి 2 నీళ్లు మరగబెట్టుకుందాం. 1కి 2 నీళ్లు ఇలా మరగబెట్టుకుని ఉప్పడం పట్టుకుంటే అన్నిటికీ యూజ్ అవుతుంది. రుచికి సరిపడగా కొంచెం ఉప్పు వేసుకున్నాను. 2 గరిటెలు గీ వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకుని ఇలా ఉప్పడం పట్టు కొంచెం బెల్లం పొడి వేయండి. తోపు టేస్ట్ భలే ఉంటుంది. నీళ్ళు అలా మరుగుతున్నప్పుడు ఈ బియ్యపిండి పోసేసుకోవాలి. ఓ సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టి ఒక్క సెకండ్ ఉంచేస్తే గట్టిపడిపోతుంది. మీకు ఒక్కొక్క బియ్యపిండి నీళ్ళు లాక్కుంటుంది, ఒక్కొక్క బియ్యపిండి నీళ్ళు లాక్కోదు. కొంచెం పలసగా ఉంది అనిపిస్తే గుప్పుడు బియ్యపిండి వేసేయండి, పర్వాలేదు. ఆ వేడి మీద లాగేసుకుంటుంది గుప్పుడు బియ్యపిండి వేస్తే కనుక. ఇలాగ ఉప్పడం పట్టుకున్న పిండి పళ్ళుల్లో పోసేసుకోవాలి. పళ్ళుల్లో పోసేసుకుని మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా ఇలా చేత్తోటి బాగా పామేసి ఒక బాక్స్లో పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈ పిండే మొత్తం అన్నిటికీ కూడా కొంచెం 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 తీసుకుందాం. పప్పులో ఉండ్రాళ్ళకి, మోదుగులకి, జిల్లేడుకాయలకి అన్నిటికీ ఇదే.
పక్కన పెట్టుకుందాం. ఇది పక్కన పెట్టుకుని మళ్ళీ ఎందులో అయితే మనం ఉండ్రాళ్ళు ఉడికించుకున్నామో అదే కుక్కర్ కడగక్కర్లేదు. 2 గ్లాసులు నీళ్లు పెట్టండి అసలు. పెట్టేసి ఒక గ్లాసు రవ్వకి కుడువులకి అన్నమాట. ఇది ఒక గంట ముందు 2 స్పూన్లు శనగపప్పు నానబెట్టాను. నానబెట్టిన శనగపప్పు ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వేయించండి. ఒక విజిల్ వేసిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకుందాం. వేసుకున్నాక నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు గ్లాసు రవ్వ అందులో పోసేద్దాం. 1కి 2 పోస్తే ఇంకా చూడక్కర్లేదు. కొంచెం సేపు కుక్కర్ మూత ఇలా తిరగేసి పెట్టండి. ఒక్క నిమిషం సిమ్లో పెడితే ఇలా మగ్గిపోతుంది అన్నమాట. ఇలా మగ్గిపోయింది. మనం పళ్ళెంలోకి గుమ్మరిచ్చేసుకుందాం. ఏదైతే మనం ముందుగా చేసుకున్నామో అది ఉప్పడం పెట్టిన పిండి బాక్స్లో తీసేసుకున్నాం, అదే పళ్ళెంలోకి మళ్ళీ ఇది పోసేయచ్చు. అంట్లు ఎక్కువ చేయక్కర్లేదు. చూడండి, కుక్కర్ ఎక్కడ అంటుకోలేదు. ఇలా వచ్చేయాలి. ఆయిల్ వేయడం వల్ల ఎక్కడ అంటుకోదన్నమాట. ఇప్పుడు కుడుములకి రెడీ చేసేసుకుందాం. బాగా చల్లారి పెట్టేసుకుని పళ్ళెంలో పెట్టి ఇలా తిప్పుకుని మనం కుడుములు చేసేసుకుందాం. 1 by 1 ఇలా చేసేసుకుంటే కరెక్ట్గా గంటన్నరలో అన్ని రకాలు రెడీ అయిపోతాయి. 6ంటికి స్టార్ట్ చేస్తే 7:30కి రెడీ అయిపోతాయి. 8ంటికల్లా పూజలో కూర్చోవచ్చు. కుడుములు చూడండి ఎంత బాగున్నాయో. నేను బాగా పెద్ద నిమ్మకాయలాగా కడుతున్నాను అన్నమాట. మొత్తం ఇలా చుట్టూరు మధ్యలో చేయి పెట్టకండి, ముందు పక్కలమ్మటా ఉన్నది తీసుకుంటే చెయ్యి కాలదు, మధ్యలో పెడితే సరక్కున అంటుకుపోద్ది. ఇలా పక్కల నుంచి తీస్తే పక్కల ఆరుతూ ఉంటుంది అన్నమాట. అందుకు కాబట్టి పక్కల నుంచి తీసుకోండి. ఇలా పళ్ళెంలో వంపేసుకుని ముందు చుట్టూరు ఉన్న పిండి తీసుకుని కుడుములు చేసేసుకుంటూ ఉంటే అప్పుడు ఇలాగ తొందరగా అయిపోతుంది అన్నమాట. మధ్యలోది నిదానంగా చల్లారుతుంది. ఇలా మీతో మాట్లాడుతూ కుడుములన్నీ కూడా చేసేసాను అన్నమాట. ఇప్పుడు కుడుములు ఇడ్లీ పాత్రలో పెట్టేద్దాం. నేను స్టీల్ ఇడ్లీ కుక్కర్ తీసుకుని 2 గ్లాసులు నీళ్ళు పోసేయాలి. అడుగు రేకు వదిలేయాలి. రెండో రేకులో వేస్తున్నాను అనమాట ఈ కుడుములన్నీ. రెండో రేకులో వేసేసి ఒక్క 5 అంటే 5 నిమిషాలు సరిపోతుంది, కుడుములు ఉడికిపోతాయి. ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా ప్రాసెస్ టెన్షన్ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగ 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇడ్లీ కుక్కరు ఇలా ఉంటాయి. ఎమ్మటే తీసేయకూడదు. అవి ప్రెషర్ అంతా పోయేదాకా, ఆవిరి పోయేదాకా వదిలేసి తర్వాత కుడుములు తీసేసుకుంటే ఎక్కడా చితకకుండా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం మోదుగులు రెడీ చేసుకుందాం. కొంచెం పిండి తీసుకున్నాను. మళ్ళీ ఉన్న పిండి మూత పెట్టి అక్కడే ఉంచాను. ఎప్పుడు ఎంత కావాలో అంత యూజ్ చేసుకోవచ్చు అలా డబ్బాలో పెట్టుకుంటేనే.
ఇలా మోదుగులకి నిమ్మకాయ అంత తీసుకోండి. నిమ్మకాయ అంత తీసుకుని పళ్ళులో నూనె చుక్క వేసుకుని ఇలాగ ప్రమిదిల్లా చెయ్యండి. అలా తిప్పుతూ ఉంటే ప్రమిదిల్లాగా వస్తాయి. చూడండి, ప్రమిది వచ్చినట్టు వచ్చింది. ఎంత బాగా వచ్చిందో, కార్తీక మాసం ప్రమిదిల్లాగా ఉన్నాయి. ఇప్పుడు అందులోనూ మనం కొబ్బరిని బెల్లం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి బెల్లం ఒక స్పూన్ పెట్టేయండి. ఒక స్పూన్ పెట్టేసి అలా ఏలుతో నొక్కు పెడితే కిందకి వెళ్తుంది అనమాట సెంటర్లోకి. అప్పుడు మనం బొటకనేలుతోటి ఇలా పట్టుకుని రెండో వేలుతోటి బొటకనేలుతోటి వెనక్కి తిప్పండి. ఇలా ఇలా తిప్పితే మోదిగా భలే వస్తుంది. ఎంత బాగా వస్తుందో. పైకి ఇది కొబ్బరి వస్తుంది అంటే ఈ బొటకన వేలుతోటి ఇలా నొక్కు పెట్టండి. ఆ బొటకన వేలుతోటి మెల్లి తిప్పండి. అంతే, వెల్లుల్లిపాయలాగా భలే తిరిగిపోయింది చూడండి. చూడడానికి తెల్ల వెల్లుల్లిపాయలాగా ఉంది. దీనికి మోదికి కొంచెం కలర్ఫుల్ ఇవ్వాలని నేను చాసు తీసుకుని చాపరతోటి కొంచెం ఇలా గీతలు పెట్టానన్నమాట. చాకు తిరగేసైనా కూడా ఇలా గీతలు పెట్టవచ్చు. పిల్లలు టెంప్ట్ అవుతారు, చాలా అట్రాక్ట్ అవుతారన్నమాట. మనం జామ్ వేసుకుంటాం కదా, జామ్ చాపర్ ఉంటుంది, దాంతో ఇలా తిరగదీసి జస్ట్ ఇలా టచ్ అప్ ఇస్తే చాలు గీతలు పడుతుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో మోదిగా. ఇలాగే చేసేసుకోవడమే అన్నీ కూడా ఈజీగా. ఒకే పిండిలో పప్పులో ఉండ్రాళ్ళు, జిల్లేడుగాయలు, మోదిగలు అన్నీ చేసుకోవచ్చు. ఒక్కసారి ఉప్పడం పెడితే ఒక గ్లాసుడు పిండి సరిపోతుంది మీ క్వాంటిటీని బట్టి. ఇలాగే మళ్ళీ రెండోది కూడా నిమ్మకాయ అంత తీసుకోండి. ఇలాగ ప్రమిదిలా చేసేయండి. మళ్ళీ ఒక స్పూన్ పెట్టండి. మళ్ళీ చూపెడుతున్నాను, ఎందుకంటే ముందు మిస్ అయినా కూడా రెండోసారి అయినా కూడా ఇలా చూస్తే ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పని ఏమీ పెద్దగా కష్టం ఏమీ అనిపించదు. ఇలా చేసేసుకోవడమే. ఏదున్నా కూడా వినాయకుడికి పప్పులో ఉండ్రాళ్ళు, తాలికలు, మోదిగలు, కుడుములు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటాం తెలుగు వాళ్ళం ఎవరైనా సరే. ఇలా మీతో మాట్లాడుతా ఇంకో మోదిగ కూడా రెడీ చేసేసాను. ఇలాగే మనకు కావలసినన్ని మనం ఎన్ని కావాలితే అన్నీ అలా రెడీ చేసుకోవాలి. ఇలా అరిచేతిలో పెట్టుకుని అలా నొక్కి తర్వాత ఇలా తిప్పి జస్ట్ ఇదిగో అలా టచ్ అప్ ఇలా ఇలా ఇవ్వండి. భలే ఉంటుంది, స్మూత్గా ఉంటాయండి, మెత్తగాను. ఇలాగా టచ్ అప్ ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవడమే. ఎన్ని కావాలితే అన్ని చేసేసుకోండి. ఒక గంట టైం కేటాయిస్తే చూడండి, నిమ్మకాయ అంత తీసాను. నిమ్మకాయ అంతా బాగా ఉండ కింద ఎక్కడ ఉండలు ఉండకూడదు. ఉండకుండా చేసుకుని అప్పుడు మళ్ళీ ప్రమిదిలాగా చేసేసుకోవాలి. చేసుకుని సేమ్ ఇలా చేసి చూడండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. భలే ఉంటాయి. ఉప్పడం పెట్టినాయి కదా, ఎక్కడ ఆయిల్ అది తగలలేదు.
గీ వేసి ఉప్పడం పట్టాం కదా, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇలాంటివి అన్నీ చేసుకుంటే మరుసటి రోజుకున్నా కూడా భలే ఉంటాయండో, ఎంత బాగుంటాయో. కానీ తక్కువ తక్కువ చేసుకుంటే ఆ రోజంతా తింటారు, అయిపోతుంది. ఆయిల్ లేని ఫుడ్ తొందరగా అరిగిపోతుంది. ఇలాగ మోమోస్ లాగా ఉన్నాయి చూసారా, అచ్చు మోమోస్ లాగే ఉంటాయి. నేను మోమోస్ కూడా ఇలాగే చేస్తాను పిల్లలకి, అది ఒకరోజు చూపెడతాను. వెజిటేరియన్ మోమోస్ ఏదైనా కూడా చేసుకోవచ్చు ఇలాగే. ఇలాగా ఐదేళ్లతోటి నొక్కితే అలా ముచ్చుకులాగా ఏర్పడుతుంది అన్నమాట. తర్వాత మనం జామ్ చాపర్ తోటి మళ్ళీ ఇలాగా నాట్లు పెట్టుకోవడమే. లోపలికంటే నొక్కకండి, బయటకు వచ్చేస్తుంది లోపల స్వీటు. జస్ట్ లైట్గా టచ్ అప్ ఇవ్వాలి అంతే. ఇలా ఒక 5 మోదగలు చేశాను మీకు చూపించడం కోసం. చేసేసి 5 కూడా ఇలాగా సపరేట్గా పెట్టేసుకుందాం. మనకి ఇంకొంచెం పిండి ఉంది. ఇప్పుడు జిల్లేడుకాయలు చేసుకుందాం. పెద్ద నిమ్మకాయలా తీసుకున్నాను చూడండి. కొంచెం జిల్లేడుకాయకి మనం ఇలా నిమ్మకాయలా తీసుకుని ఇలాగ అరిచేతితోటి మునివేళ్లతోటి ఇలా నొక్కాలి. ప్లాస్టిక్ కవర్ తీసుకుని నూనె చుక్క వేయండి. ప్లాస్టిక్ కవర్ మీద ఒక నూనె చుక్క వేసిన తర్వాత దాని మీద ఈ ఉండ పెట్టి ఇలాగా ఫింగర్స్ తోటి టచ్ చేయండి. టచ్ చేస్తే మనకి కోడిగుడ్డు ఆకారంలా రావాలన్నమాట షేపు. ఇలా కోడిగుడ్డు ఆకారం షేప్ వచ్చేటట్టు ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న దాని మీద ముందు పక్క పొడుగ్గా పెట్టుకోవాలన్నమాట. ఇదే కొబ్బరిది, కొబ్బరి స్వీటే జిల్లేడుకాయలకి అన్నిటికీ కూడా. పప్పు ఉంటే పప్పు శనగపప్పుతో చేసుకుంటే శనగపప్పుతో పెట్టుకోవచ్చు, కొబ్బరితో ఉంటే కొబ్బరితో పెట్టవచ్చు. నేను దీపావళి వస్తుంది ఎదర, పూర్ణంబూర్లు వండాలి. మన వరలక్ష్మి పూజ పూర్ణంబూర్లే వండాను. అందుకని చెప్పేసి ఈసారి డిఫరెంట్గా ఉంటుందని కొబ్బరితోటి ఇలా చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ దీపావళికి బూర్లు పూర్ణం బూర్లే వండుకోవాలి. చూడండి, అర్ధచంద్రాకారంలో చక్కగా జిల్లేడుకాయ రెడీ అయిపోయింది. మళ్ళీ పక్కన పెట్టేసుకుని ఇంకొక జిల్లేడుకాయకి ఇంకో నిమ్మకాయ అంత తీసుకుని మళ్ళీ నూనె చుక్క వేసి ప్లాస్టిక్ కవర్ మీద ఇలాగే వత్తండి. నెమ్మదిగా వత్తితే భలే వచ్చింది అర్ధచంద్రాకారం. చూడండి, అర్ధచంద్రాకారంలో రెండు చేతులతోటి ఇలా సమాంతరంగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న దాంట్లో మళ్ళీ ఈ కొబ్బరి స్వీటు పెట్టుకోవాలి. పెట్టుకుని దాన్ని పొడుగ్గా సర్దుకోవాలి. ఎందుకంటే రెండు పక్కలకి రావాలి కదా, ఆ మూలకి ఈ మూలకి. అలా ముందు సర్దుకుని కవర్ని అలా ముందుకు వచ్చేయండి. కవర్తో పాటు ఈజీ అవుతుంది. ఎంత చేతగాని వాళ్ళైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కవర్తో పాటు అలా ఉంచేసి తీసేస్తే తర్వాత మునివేళ్లతోటి ముందు ముందు ఇలాగనండి, అంతే. అర్ధచంద్రాకారంలో జిల్లేడుకాయలు రెడీ.
ఇలా ఇంకొకటి చేసి చూపెడతానండి. ఇలాగే చేసేసుకోవచ్చు. ఎన్ని జిల్లేడుకాయలైనా సరే ఇలాగే చేసేయచ్చు. నిమిషాల్లో అయిపోతాయి, టకటకా చేసేయచ్చు. ఇలా జిల్లేడుకాయలు చేసి పళ్ళులో పెట్టండి, ఆరుతాయి. మళ్ళీ దాని మీద ఒకటి వేస్తే అంటుకుపోతాయి. ఇలా తీసుకుని మనం పిండి కలుపుకున్నటువంటి పళ్ళు ఉంది కదా, కడగక్కర్లేదు అన్నీ అలా ఉంచేసుకుంటే ఈ పనులు అన్నీ అయ్యాక ఒకేసారి కడగచ్చు. మళ్ళీ మూడోది కూడా ఇలా లోపల గంట అండి. స్వీట్ ఏమన్నా ముందు తగులుతుంది అంటే లోపల గంట వచ్చు వేళ్ళతో గెంటేసి కవర్ని అలా వంచండి. వంచిన తర్వాత పైన ఒక్కసారి టచ్ చేసి ముని వేళ్ళతోటి ముందు ముందు ఇలాగ నొక్కండి, అంతే, రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. రెండే రెండు పదార్థాలు ఒక్కసారి ఉడికించి పెట్టుకుంటే ఇలా డిఫరెంట్ షేపుల్లో చేసుకుని వినాయకుడికి రకరకాలుగా పెట్టుకోవచ్చు అన్నమాట పదార్థాలు. ఇలాగా ఇవి ఇలాగ జిల్లేడుకాయలు ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇది కూరగాయలు ఉడకబెట్టుకునే స్టీమ్ అన్నమాట. స్టీమర్ ఉంది, ఇందులోను కూరగాయలు ఉడకబెట్టుకునే దాంట్లో పెట్టి మూడు మూడు పడతాయి. ఇలాగ ఉడకబెట్టుకోవాలి. కరెక్ట్గా 3 మినిట్స్ పెడితే ఇవి ఉడికిపోతాయి. ఇలా 3 పట్టినాయి, పెద్దవి చేశాను నేను, కొంచెం 3 పట్టినాయి అన్నమాట. రోజు ఈ స్టీమ్ బాగా ఉపయోగపడుతుందండి కూరగాయ ముక్కలు అవి ఉడకబెట్టుకోవడానికి. చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా 3 నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే వెంటనే తీయకూడదు. వెంటనే తీస్తే మెత్తగా ఉంటాయి కదా, ఇరిగిపోతాయి. ఆ స్టీమ్ అంతా పోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఇప్పుడు పప్పులో ఉండ్రాళ్ళు వండుదాం. ఇంకొంచెం ఉంది పిండి. ఈ కొంచెం పిండిలో కూడా నేను పెసరపప్పు 2 స్పూన్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను, నానబెట్టింది. ఇవన్నీ చేసుకునేటప్పుడు సిమ్లో వేసేయండి. దాకలో వేసి గుప్పుడు పెసరపప్పు దాన్ని మట్టుకు అదే ఉడుకుతుంది. ఒక గ్లాసు నీళ్ళు పోసేస్తే ఈ ఉడికినటువంటి పెసరపప్పు ఫిల్టర్ చేసుకున్నాను, వాటర్ అంతా తీసేసి ఫిల్టర్ చేసుకున్న పెసరపప్పు ఇందులో వేసి కలిపేసేస్తున్నాను చూడండి. ఇంకొంచెం పిండి ఉంది కదా ఉప్పడం పట్టుకున్నది, ఇది పప్పులో ఉండ్రాళ్ళకన్నమాట. చిన్న చిన్న గోళీకాయల్లా చేసుకోవాలి. ఇది పప్పులో ఉండ్రాళ్ళు మెయిన్, వినాయకుడికి పప్పులో ఉండ్రాళ్ళు మెయిన్ పదార్థం అన్నమాట. కుడుములు పప్పులో ఉండ్రాళ్ళు మెయిన్. ఇవి కూడా ఇలాగే అందులోనే మళ్ళీ అది స్టీమ్ దాంట్లోనే పప్పులో ఉండ్రాళ్ళు వేసేసి మళ్ళీ 3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెడితే ఉడికిపోతుంది. 3 నిమిషాల తర్వాత ఇలా మూత తీసేయండి. మూత తీసేసిన తర్వాత వెంటనే తీయకూడదు. చూడండి చాలా డెలికేట్గా ఉంటాయి, మెత్తగాను. అది మొత్తం ఆవిరంతా పోయి కొంచెం చల్లారిన తర్వాత ఉండ్రాళ్ళన్నీ కూడా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మోదిగలు కూడా ఇలాగా స్టీమ్ చేసుకుందాం. అన్నీ మొత్తం అన్నీ మీతో మాట్లాడుతూ చేసేసాను. ఒకటి ఉంది జిల్లేడికాయ మధ్యలో పెట్టేసాను అన్నమాట. పెట్టి మళ్ళీ 3 నిమిషాలు, 3 నిమిషాలు పెడితే ఇలాగ హై ఫ్లేమ్లో ఉడికిపోతాయి. ఉడికిపోయినవి కూడా ఇలాగే మొత్తం ఆవిరి పోయిన తర్వాత చల్లారిన తర్వాత తీస్తాను. ఉడికిని చూపెడుతున్నాను అంతే. ఇలాగా తర్వాత ఇప్పుడు అన్నీ తీసాను కదా, ఇప్పుడు మీకు చల్లారిక తీయడం చూపెడుతున్నాను చూడండి. ఇలాగ చల్లారిన తర్వాత తీస్తే అలా గట్టిగా అవుతాయి అన్నమాట. మరి ఆ స్టీమ్ ఉండగా తీస్తే వేడి మీద మెత్త మెత్తగా ఉండి ఇరిగిపోతాయి. పప్పులో ఉండ్రాళ్ళు అన్నీ ఇలాగా ఓ ప్లేట్లో సర్ది చూపెడుతున్నాను. వినాయక చవితి నాడు మీరు అయితే కొంచెం కొంచెం ప్లేట్లలో పెట్టుకుని అరిటాకులో పెట్టుకోవచ్చు, ప్లేట్లలో పెట్టుకోవచ్చు. పోతే శనగలు రాత్రి గుప్పుడు శనగలు నానబెట్టాను. నానబెట్టిన దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసి ఈ శనగలు ఉడకబెట్టాను అన్నమాట కుక్కర్లో. కొంచెం ఇంగు వేయండి అరుగుతి. కుక్కర్లోను ఉడకబెట్టాను. కొంచెం ఉప్పుగా వేసి, ఉప్పు సరిపోలేదు శనగలు, కొంచెం పసుపును కొంచెం ఉప్పు వేసి ఇలాగ తాలింపు వేసేసి శనగలు కూడా తీసేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే మూకుడు కడుక్కుని నేను గారెలు వేయడానికి ఆయిల్ పోస్తున్నాను. ముందు రోజుని గారెల పిండి రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, పని ఈజీ అయిపోద్ది. పొద్దున్నే చేసుకుని పూజ కదా వినాయక చవితి, పిల్లలు ఏమి తినకుండా చేయించండి. పిల్లలకి ఎప్పుడు కూడా ఏమి తినకుండా చేసుకుంటే పూజ ప్రశాంతంగా జరుగుతుంది. పొద్దున్నే 7ంటికి అలా మీరు రెడీ చేసేసుకుంటే ఒక గంట అండి, 6ంటికి చక్కగా పొయ్యి దగ్గరికి వస్తే గంట గంటన్నరలో 7:30కు రెడీ అయిపోతాయి. 8ంటికి పూజ దగ్గర కూర్చుంటే 9ంటికి పూజ అయిపోద్ది. నేను ఫ్రిడ్జ్లో ఎప్పుడూ కూడా మా ఇంట్లో గారెల పిండి ఎప్పుడూ నిలవ ఉంటుంది. ఇడ్లీ పిండి వేసుకున్నప్పుడే గారెల పిండి కూడా రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కొంచెం పిండి తీసుకున్నాను, ఇలాగ 4 గారెలు వేసి చూపెడదామని మీతో మాట్లాడుతా గారెలు కూడా రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇలా చేసి చూడండి, పండగ వచ్చినా కూడా అస్సలు అలసట అనేది ఉండదు. అన్ని రకాలు వండుకోవచ్చు. పిల్లలకి ట్రెడిషనల్ ఫుడ్లు ఇప్పటి నుంచి మనం అలవాటు చేయాలి. చేయకపోతే రేపు పొద్దున్న పై చదువులు చదువుకుని వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏం అర్థం కాదు. చిన్నప్పటి నుంచి మదర్ చేసినయే వాచ్ చేసి మా అమ్మ ఇలా చేసేది, అమ్మమ్మ ఇలా చేసేది అని చెప్పుకుంటారు. మరి మా అమ్మ అన్నీ చేయబట్టి మేము చూసి ఇంత పెద్ద సిటీలకు వెళ్ళినా కూడా మా పద్ధతులు మార్చుకుంటలేదు. చిట్టి గారి కొంచెం ఉండిపోయింది పిండి, దాన్ని చిట్టి గారి కింద వేసాను. ఎంత బాగుంటాయో చిట్టి చిట్టి గారెలు అంటే. మీతో మాట్లాడితే గారెలు కూడా వండేసాను. పోతే ఒకే ఒక బుల్లి గ్లాసుడు బియ్యం కుక్కర్లో పెట్టాను చూపెడదామని. కుక్కర్లో పెట్టిన తర్వాత అన్నీ అయిపోయాక ఇలాగ అల్లం చిన్నది 2 అంగుళాల ముక్క తురిమేసాను కోరంతో. కోరి దాంతో కోరేసుకుని కొంచెం పసుపు వేసి, ఆవపిండి ఎప్పుడు నాకు ఫ్రిడ్జ్లో ఉంటుంది, బాక్స్లో కొట్టుకుని పెట్టుకుంటాను. కొంచెం ఆవపిండి వేసి పసుపు, ఉప్పు, ఆవ, అల్లం పట్టించాను అన్నమాట. ఇలా పట్టించి చూడండి, పులిహోర మరుసటి రోజుకి కాదు, మూడో రోజుకున్నా కూడా స్మెల్ రాదు, అంత బాగుంటుంది. పచ్చల్లం పట్టించి ఆవుపిండి ఆవాలు మిక్సీలో కొట్టేసి ఫ్రిడ్జ్లో దాచుకుంటాను పొడి ఆవాలు. ఆ కొంచెం జల్లండి, భలే ఉంటుంది పులిహోర, ఎంత బాగుంటుందో. ఇప్పుడు పోపు వేసుకుందాం పులిహోరకి. వేరుశనగ గుళ్ళు వేసాను, శనగపప్పు మినపప్పును. ముందు పప్పులు వేగవు వేగవు కాబట్టి ఒక సెకండ్ ముందు వేసుకోవాలి వేరుశనగ గుళ్ళు పప్పులును. తర్వాత ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ సీరేసి పచ్చిమిరపకాయలు వేసేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపండి. హైలో పెడితే మాడిపోతాయి, ఏగవు. మీడియం ఫ్లేమ్లో ఎగిని బాగుంటాయి. వింగు వేయండి, టేస్ట్ మరింత బాగుంటుంది. మా పెద్దమ్మ ఆసంటోరు పెద్దమ్మ అని ఉండేది, నా తోటి ఇలాగే కల్పించేది. ఎవరు పెళ్ళిళ్ళైనా కూడా ఇలాగే పట్టించేది, కూర్చోబెట్టి పామమ్మ అన్నంకి ఆవు పట్టించమ్మ, అల్లం పట్టించమ్మ అని పామిచ్చేది. వాళ్ళందరూ చెప్పిన పనులు, వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళు చెప్పినటువంటి పనులు మాకు ఉండిపోయినాయి. నిమ్మకాయంత చింతపండు నానబెట్టాను. నానబెట్టి కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసి, ఎక్కువ నీళ్ళు పోసేస్తే పలసగా అయిపోద్ది. ఇలా నిమ్మకాయంత చింతపండు బాగా పిసికి పోసేసాను. కొంచెం బెల్లంరా వేసి కొంచెం కారం వేయమనేది మా ఆసంటోరు పెద్దమ్మని ఉండేది. ఇలాగ వేస్తుంలా గుళ్ళో పులిహోరలాగా వస్తుంది అన్నమాట. ఎంత బాగా వస్తుందో. వాళ్ళు చనిపోతా చనిపోతా ఆణిముత్యాలు లాంటి వంటలు అప్పచెప్పారండి నాకు మా అమ్మాను మా పెద్దమ్మాను. ఎంత బాగుంటుందో పులిహోర. ఇలా చేసి చూడండి. బుల్లి గ్లాసు చూపెడుతున్నాను, ఇలాగే చెయ్యండి, చాలా బాగుంటుంది పులిహోర. పెళ్ళిళ్ళకి అది కూడా ఇప్పుడంటే క్యాటరింగ్లు వచ్చినాయి, కానీ ఊళ్ళో 10 మంది ఉంటే ఎవరికి ఏ వంట వస్తే ఆ వంట తయారు చేసి పెట్టేవారు 10 మంది పడి. చూడండి, మూకుడు ఎక్కడ అంటుకోలేదు. ఇలా ఇలా కలిపేసుకుని ఎత్తుకోవడమే. ఉప్పు చూసుకుని సరిపోకపోతే ముందే పసుపు, ఉప్పు, అల్లం, ఆవా పట్టించాను. మీరు చూశారు, గమనించారనుకుంటున్నాను. ఆ తర్వాత పోపు వేసాను. ఆ తర్వాత చింతపండు కొంచెం కారమును పచ్చికారమును కొంచెం బెల్లం వేసి ఉడికించాను అన్నమాట. ఇప్పుడు ఉప్పు చూడకూడదు, వినాయకుడికి సరిపోతుంది అనుకుంటున్నాను నేను, ఉజ్జాయింపుగా వేశాను. సరిపోకపోతే తర్వాత చూడాలి. వినాయకుడి పండగలప్పుడు సరిపోతుంది, దేవుళ్ళకి చేసేది ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. పులిహోర అయిపోయింది, పక్కన పెట్టాను. మరి అయితే బ్యాచిలర్స్ కూడా వినాయకుడి దండం పెట్టుకోవాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం ఒక అర లీటర్ పాలు పోసి కొంచెం యాలక్కాయల పొడి, సగ్గుబియ్యం ఒక గంట నానబెట్టి ఇలాగా కాసుకోవాలి. బ్యాచిలర్స్ అయితే ఇలాగ ఈజీగా చేసేసుకోవచ్చు సేమియాలు. సగ్గుబియ్యం ఉడికిపోయాక ఇలా సేమియాలు వేసేయండి. రోస్టెడ్ సేమియాలు వస్తున్నాయి. ఇలా రోస్టెడ్ సేమియాలు వేస్తే ఇంకా నేతిలో వేపక్కర్లేదన్నమాట. నేతిలో వేపినయే వస్తున్నాయి రోస్టెడ్. ఇలా.
బ్యాచిలర్స్ ఉంటే ఇలా సేమియాలు కాసి దండం పెట్టేసుకోండి అమ్మ వినాయకుడు, అవన్నీ చేయలేరు. ఇప్పుడు సేమియాల్లోకి బాదము పిస్తాని ఇలా కట్ చేసి పెట్టుకుంటానన్నమాట. కొన్ని ద్రాక్ష పళ్ళును నెయ్యి వేసి ఇలా సిమ్లో పెట్టి వేయించేసి అంతే, సేమియాల్లో పోసేయడమే. రెడీ అయిపోయినాయండి. పెద్ద కష్టం ఏది ఉండదు, ఈజీగా. నాకు ఇవన్నీ చేయడానికి గంట పావు నుంచి గంటన్నర పట్టింది అంతే. మొత్తం అన్నీ చేసేసి మొత్తం గిన్నెలు కూడా కడిగేసుకోవడానికి 2 గుప్పులు బెల్లం వేయండి అర లీటర్ పాలకి, కరెక్ట్గా సరిపోతుంది. పొయ్యి కట్టేసి వెయ్యాలండి ఓయ్, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. నేను పొయ్యి కట్టేసాను, అది ఎలక్ట్రికల్ పొయ్యి. ఇప్పుడు ఇలా సేమియాలు కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అంతేనండి. వినాయక చవితి సందర్భంగా ఇన్ని పదార్థాలు చేసుకుని మనం పూజ చేసుకుంటాం తెలుగువారు అందరూ ఎక్కడున్నా సరే. ఇవి పప్పులో ఉండ్రాళ్ళు, శనగలు, మోదిగలు, సేమియాలు, జిల్లేడుకాయలు, కుడుములు, ఇలా చూడండి ఇన్ని రకాల గారెలు, పులిహోర. ఇంకా మీకు ఓపికంటే ఇంకా చాలా పదార్థాలు వండుకోవచ్చు. ఇవి మాత్రం ఒక గంట గంట పావులో రెడీ చేసేసుకోవచ్చు. ఏంటి నచ్చిందా? నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, తయారు చేసుకోండి వినాయక చవితికి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరూ అన్నీ వండుతారు, ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది, రుచి మారిపోతుంది అంతే. పప్పులో ఉండ్రాళ్ళు ఎంత బాగుంటాయి, కొంచెం ఆవకాయ పచ్చడి వేసి తింటే భలే ఉంటాయండి. కుడువులు పప్పులో ఉండ్రాళ్ళకి ఆవకాయ పచ్చడే కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చిన వారు తయారు చేసుకుంటే కనుక వినాయక చవితికి తరువాత కామెంట్ రూపంలో తెలియపరచండి. మోదుగులు అద్భుతంగా ఉంటాయి, నోట్లో ఇలా పెట్టుకునేటప్పటికి వెళ్ళిపోతుంది, మెత్తగా మైసూరు పాకంలా వెళ్ళిపోద్ది మోదిగా, అంత బాగుంటుంది అన్నమాట. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పాతవారు చూస్తే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇందులో ఒక్క ఐటమే చేసుకుంటామన్న వాళ్ళు అక్కడ దాకా వచ్చి దాన్ని బాగా పరిశీలించి ఒక్కటే రెడీ చేసుకోండి. అన్నీ వండేసుకోవాలని రూల్ ఏమీ లేదు. కొంతమంది కుడువులు ఒక్కటే వండుకుంటారు, కొంతమంది పప్పులో ఉండ్రాళ్ళు ఒకటే చేసుకుంటారు. ఎవరికి నచ్చినవి వాళ్ళు, అన్నీ కలిపి వండుకునే వాళ్ళు వండుకోవచ్చు, లేని వాళ్ళు విడివిడిగా చూసి తయారు చేసుకోండి. ఈ వీడియో చూసి మీరందరూ తయారు చేసుకోవాలని నానమ్మ కోరుకుంటుంది. Thank you.